హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. టైం వచ్చేసి దాదాపుగా రెండు గంటలు అయితే టైం అయితే అవుతుందండి. ఈ రోజు నేను న్యూఢిల్లీ నుంచి ఒక కారును అయితే హైదరాబాద్ కి అయితే పంపడం జరుగుతుంది. న్యూఢిల్లీ నుంచి గుర్గాం వెళ్ళింది. గుర్గాంలో కంటైనర్ ఎక్కి పది రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే హైదరాబాద్ అయితే చేరుకుంటుందండి. ఈ కార్ని నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ కృష్ణా డిస్టిక్ గుడివాడ వాసులకైతే అమ్మటం జరిగింది. సార్ పేరు సార్ పేరు వచ్చేసి వెంకటేశ్వరరావు. సార్ పేరు వచ్చేసి వెంకటేశ్వరరావు గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. రెండు వేల పదిహేను కారు, అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉందండి. Non accident car, grey colour car అండి. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో ఏడు లక్షల పదివేల రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. ఒక వారం పది రోజుల క్రితం పెట్టిన మార్నింగ్ పెడితే సాయంత్రం కల్లా సార్ సారు వెంకటేశ్వరరావు గారు కాల్ చేసి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవటం అయితే జరిగిందండి. ఈ కార్ని నేను ఏడు లక్షల పదివేల రూపాయలు పెట్టాను. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకైతే ఢిల్లీలో అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. అలాగే చూసుకున్నట్లయితే W eight variant top end variant, W ten top end, W W eight top end. W ten కి సన్ రూఫ్ వస్తుంది, దీనికి సన్ రూఫ్ రాదు. రెండిట్లో కూడా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. దానికి పుష్ స్టార్ట్ ఉంటుంది, దీనికి కీ ఎంట్రీ అయితే ఉంటుందండి. ఏ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కొద్దిగా లైట్ గా దుమ్ము ఉందండి. కారు మనం హ్యాండ్ ఓవర్ చేసుకుని కస్టమర్ దగ్గర నుంచి కారు హ్యాండ్ ఓవర్ చేసుకుని దాదాపుగా రెండు రోజులు అయితే అవుతుంది. కంటైనర్ల డ్రైవర్స్ అనేది కొద్దిగా లేట్ ఉంది. నేను రెండు రోజుల క్రితం కాల్ చేస్తే కంటైనర్స్ కారు కార్స్ అనేది నిండక రెండు రోజులకి వారు వచ్చారు. ఈ రెండు రోజులు కూడా చెట్ల కింద ఉండటం వల్ల కొద్దిగా దుమ్మాను, కొద్దిగా కారు మట్టి మట్టిగా అయితే ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత సారు కొద్దిగా ఒకసారి ఈ కార్ని జనరల్ సారీ వాటర్ సర్వీసింగ్ చేయించుకుంటే మాత్రం కారు చాలా నీట్గా ఉంటుంది. అలా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టింది. వీడియో పెట్టినప్పుడు ఈ కారు నిగనిగలాడుతుంది. ప్రస్తుతానికి దుమ్ముంది. ఇక్కడ సర్వీసింగ్ చేపియాలన్నా దాదాపుగా వెయ్యి నుంచి పన్నెండు వందలు అవుతుంది. నేను జనరల్ చెకప్ నేనే చేపిస్తాను, మీరు ఇచ్చిన కమిషన్ లోనే అందరికీ చెప్తూనే ఉంటాను. అలాగే పార్కింగ్ ఛార్జెస్ నేనే ఇస్తా ఉంటాను. అలాగే ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా నేనే మీరు ఇచ్చే కమిషన్ లో అవి నా డబ్బులు అన్నట్టే చేపిస్తా ఉంటానండి, మిమ్మల్ని అడగను కూడా. మళ్ళీ ఇతనికి డ్రైవర్కి డబ్బులు ఇచ్చి పంపించడం కానీ, బండి వెళ్ళేటప్పుడు డీజిల్ కొట్టించి పంపించడం కానీ, మీరు ఇచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి నా డబ్బులు కిందకే ఉంటాయి. ఆ డబ్బుల్లో ఆ డబ్బుల్లోనే తీసి పంపించడం అయితే జరుగుతుందండి. ఇదండి. ఒకసారి కారు మొత్తం సింపుల్ గా చూపిస్తాను, చూడొచ్చు. ఇలా ఒకసారి ఇది పట్టుకో, నాకు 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 ఒకసారి టూ కీస్ అయితే ఉన్నాయండి. ఈ టూ కీస్ కూడా మనోడికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అక్క నామ్ క్యా? భాగ్యరామ్. బాంగీరామ్. ఇతను మనోడు ఏంటంటే వెళ్ళి ఇక్కడ న్యూఢిల్లీ నుంచి వెళ్ళి గుర్గాంలో కారు కంటైనర్ అయితే ఎక్కించడం అయితే జరిగిందండి. ఒకసారి చూడొచ్చు కారు సింపుల్ గా. సార్కి యాక్సరీస్ వేయించాను. దాదాపుగా ఇరవై ఏడు వేల రూపాయలు ఏమో బిల్ అయిందండి. ఎల్ఈడి లైట్స్ కానీ, అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎల్ఈడి కానీ, అలాగే మీరు వీడియో చూడొచ్చు. మనం కారు వీడియో పెట్టినప్పుడు ఫుట్ బోర్డ్ లేదు, ఫుట్ బోర్డ్ అయితే వేయించడం జరిగింది. అలాగే స్టీల్ క్రోమ్స్ లేవు, స్టీల్ క్రోమ్స్ కూడా వేయించడం జరిగింది. అలాగే బాడీ కవర్ ఒకటి కావాలంటే బాడీ కవర్ కూడా పంపించడం అయితే జరుగుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించానండి ఈ కారుకి. ఫుల్ మ్యాటింగ్ కావాలంటే ఫుల్ మ్యాటింగ్ కూడా వేపించడం జరిగిందండి, చూడొచ్చు.
కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ లుక్ అండి. టైర్లు కూడా ఐదింటికి ఐదు వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఇదండి ఇంటీరియర్ లుక్, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. సెవెన్ సీటర్ కారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఈ రోజు ముప్పై ఒకటో తారీఖు కాబట్టి ఈ రోజు బయలుదేరుతుంది. దాదాపుగా వారం రోజులు వారం రోజుల లోపు అంటే ఆరు నుంచి ఏడు రోజుల లోపులోనే హైదరాబాద్ లో ఉంటది బండి. కానీ ఏంటంటే ఒక్కోసారి నేను అందరికీ కూడా పది రోజులు చెప్తాను, ఒక్కోసారి లేట్ అవుతా ఉంటది, అందుకని పది రోజులు చెప్తా ఉంటాను, ముందు జాగ్రత్త ఎక్కువ అనమాట. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని, ఆవు గాడి నికాలు, మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్. ओके आओ आप सा, सामने भी और एक गाड़ी रहता X V five hundred, मैं फोन करता हूँ आप आप जाए। हाँ ఓకే ఓకే. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే బయలుదేరుతుంది. ఇది ఈనాటి వీడియో. ఇంకోటి డబ్ల్యూ టెన్ చిత్తూరు వాసులకైతే అమ్మటం జరిగింది. సిల్వర్ కలర్ రెండు వేల పదహారు కారు ఏడు లక్షల యాభై వేలకు అమ్మాను. అది కూడా ఇవాళ నైట్ కల్లా కానీ రేపు మార్నింగ్ అయితే పంపడం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని మళ్ళొకసారి అందరికీ బాయ్, జై.